హాయ్ అండి, నమస్తే, welcome to our channel. నేను మీ Thriveni Rakesh. ఈరోజు ఈ వీడియోలో ఎంతో సింపుల్గా అండ్ ఎంతో టేస్టీగా ఉండే, నోట్లో వేసుకుంటే కరిగిపోయే రుచికరమైన sorakaya halwa. ఇది ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు. మరి ఈ హల్వాని ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఐదు వందల గ్రాముల sorakaya తీసుకోండి. పైన ఉన్న తొక్కునంతా తీసేసి ఈ విధంగా సొరకాయని తురిమి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు కచ్చా పచ్చాగా దంచుకొని పెట్టుకోండి. దాంట్లో ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక డ్రై పాన్ తీసుకొని దాంట్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసి దాంట్లోనే ఎండు ద్రాక్ష కూడా వేసి ఒక రెండు నిమిషాలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకొని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న sorakaya తురుమును యాడ్ చేసుకొని దాంట్లోని వాటర్ అంతా ఇమిరిపోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా వాటర్ అంతా ఇమిరిపోయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా యాలకుల పొడి వేసి ఒకసారి కలుపుకోండి. ఇది కలుపుకున్న తర్వాత ఒక కప్పు పాలను వేసుకోండి. పాలు కూడా ఇమిరిపోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఈ విధంగా పాలు కూడా ఇమిడిపోయిన తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఒకసారి అంతా కలుపుకొని హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. ఈ షుగర్ అంతా కరిగిపోయి కరిగిపోయేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయి జిగురు జిగురుగా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్షల్ని వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి సర్వ్ చేసుకోండి.
ఇది వేడివేడిగా తినే కంటే ఈ స్వీట్ ఒక పదిహేను నిమిషాలు ఫ్రీజర్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా మళ్ళీ మళ్ళీ మీరే చేసుకొని తింటారు. మరి అంతేనండి, ఎంతో రుచికరమైన నోరూరించే sorakaya halwa రెడీ అయిపోయింది. ఈ halwa మీరు ట్రై చేసి చూసి నాకు కామెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.